Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. ఇది abhi birthday vlog. So ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోజు నాది birthday birthday.
మీరు ఎప్పుడైనా బర్త్డే కోసం లాస్ట్ మినిట్లో షాపింగ్ చేశారా? సో నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను అభి కోసము. ఎప్పుడూ ముందుగానే తీసుకుంటాము, బట్ ఈసారి కొద్దిగా లేట్ అయిపోయింది. అండ్ అభికి డెకరేషన్ కిట్ మొత్తం ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఈసారి అభి పర్టికులర్గా అడుగుతున్నాడు, సో డోరేమాన్ థీమ్ మాత్రమే కావాలి అనేసి. సో వాడి కోరికను మేము ఎందుకు వద్దాలి అనేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో మీషోలో పెట్టుకున్నాను. ఇది చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసింది. అండ్ ప్రతి ఒక్కటి కావాల్సినవన్నీ ఇచ్చారు. బట్ నాకు ఇక్కడ బెలూన్స్ తక్కువ వచ్చేసాయి నేను అనుకున్న దానికంటే. అన్నీ బాగా వచ్చాయి కానీ బెలూన్స్ ఒక్కటే తక్కువ వచ్చాయి. నేను మళ్ళీ వాటిని కొనాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ నేను గిఫ్ట్ కూడా మీషోలోనే తీసుకున్నాను. అభి ఎప్పటి నుంచో అడుగుతున్న గిఫ్టే ఇది కూడా. సో వాడికి ఈ మధ్య అవెంజర్స్ అంటే చాలా ఎక్కువ ఇష్టం వచ్చేసింది. అందుకే వాడి కోసం అవెంజర్స్నే గిఫ్ట్ తీసుకున్నాను. అండ్ వాడికి తెలియకోకుండా ప్యాకింగ్ చేస్తున్నాను. సో ఇది కూడా ముందు రోజు ఈవినింగే, కాకపోతే వాడు షాపింగ్ అయిపోయాక బయటికి వెళ్ళిపోయాడు. నేను అప్పుడు గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నాను. యాక్చువల్లీ షాపింగ్కి వెళ్ళేసి వచ్చేసాము, బట్ నేను అక్కడ ఏమీ వీడియో తీయలేదు. సో ఇంకా ఇంటికి వచ్చాక గిఫ్ట్ కూడా ప్యాకింగ్ రెడీ చేసేసాను. ఇక దీన్ని కనిపించుకోకుండా బయట పెట్టేయాలి. షాపింగ్లో అభి కోసం నేను తీసుకున్న డ్రెస్ అయితే చాలా వర్తి అనిపించింది. బట్ కాస్ట్ కొద్దిగా ఎక్కువ అనిపించింది, పర్లేదు ఆ కాస్ట్కి బాగా అనిపించింది. బట్ లోపల బ్లాక్ కాకోకుండా వైట్ కలర్ టీ షర్ట్ వచ్చింటే ఇంకొంచెం లుక్ వచ్చిందేమో అని నా ఫీలింగ్. ఇంకా షాపింగ్లో నేనైతే డబల్ టేప్ స్టిక్కర్, ఇంకా క్యాండిల్స్, ఇంకా ఎక్కువగా బెలూన్స్ తీసుకున్నాను. నాకు ఆన్లైన్లో పెట్టినవి సరిపోలేదు. ఇంకా అభి కోసం ఇవి స్లేట్ బిట్ అవి. ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ చేయడానికి ఒక పేపర్ కూడా తెచ్చుకున్నాను. అండ్ పిల్లలకైతే, అమ్మాయిలకైతే డ్రెస్సెస్ ఎన్నో ఉంటాయి, బట్ అబ్బాయిలకి ఇంకా సూటు కోటు ఇవి తప్ప ఏది ఉండదన్నమాట. ఇది బర్త్డే రోజు, సో ఇద్దరు రెడీ అయి ఉన్నారు. సో మేమందరం కలిసి టెంపుల్కి వెళ్దాము అనుకున్నారు. ఈసారి అభి సాటర్డే వచ్చింది బర్త్డే. సో సాటర్డే రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము అనేసి ఇంట్లో మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక మేమైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. సో మా ఇంటికి దగ్గరలోనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్తో వెళ్ళిపోవచ్చు. సో సాటర్డే కదా, అందుకే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఎంత పీస్ఫుల్గా ఉన్నాము అనుకున్నా, బట్ టెంపుల్కి వెళ్ళాక వచ్చే ప్రశాంతత మాత్రం నిజంగా ఎక్కడ ఇంకా తీసుకురాలేము, అంత పీస్ఫుల్ మైండ్ సెట్ని. అండ్ ఇక్కడ రాగానే సో చాలా మంచిగా డెకరేషన్ చేసి పెట్టారు. అండ్ సాటర్డే కదా, భక్తులు కూడా ఎక్కువగానే వస్తారు. ప్రతి సాటర్డే ఇలాగే ఉంటుంది. మేమైతే కార్ బైక్ పార్క్ చేసేసుకొని ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము లోపలికి. సో లోపలికి వెహికల్స్ అలో లేదు. సో గేట్ బయటే పెట్టేసి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అభికి ఇష్టమైన ప్లేసెస్ ఆ ఆవులు ఉండే ప్లేస్, ఎప్పుడు వచ్చినా అక్కడికి వెళ్తారు. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది ఒక చిన్నది. ఇక ఎక్కడ మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా సో ఇలా నామాలు అయితే పెట్టించుకుంటాము ఖచ్చితంగా. తిరునామాలు కో అభి ఐరాకి ఇద్దరికీ పెట్టిస్తాను. సో అభి కూడా మంచిగా పెట్టించుకుంటాడు. ఐరానే కొద్దిగా కష్టం, ఇంకా అలవాటు కాలేదు కాబట్టి. బట్ అభి అయితే ఖచ్చితంగా పెట్టించుకుంటాడు. ఇక ఇంకా ప్రదక్షిణాలు చేస్తాం కదా, సో అప్పుడు ఐరాని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. దించేస్తే వాళ్ళన్నతో పాటు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసేసాము. అండ్ ఇక్కడ కొంచెం ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. అండ్ అభికి ఇష్టమైన ఇంకొక ప్లేస్ ఈ టెంపుల్లో ఈ కృష్ణుడి విగ్రహం అన్నమాట. సో ఇక్కడున్న కృష్ణుని విగ్రహం కంటే అక్కడున్న ఆవు అంటేనే అభికి చాలా ఇష్టం. ఎందుకు అభికి చిన్నప్పటి నుంచి ఆవులంటే బాగా ఇష్టము. ఇక ఈ లోపలికి టెంపుల్కి దర్శనానికి అయితే వెళ్ళాము. సో ఈరోజు అభి బర్త్డే కదా, అందుకే అర్చన చేయించుకుంటున్నాము. సో ఫైనల్గా ఈరోజు అలంకరణ అయితే చాలా బాగా చేశారు. అండ్ ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఎక్కువగా సంపంగి పూల యూస్ చేస్తారు.
నిర్మలాదేవి నామ్నీః వెంకట కార్తిక్ నామధేయస్య సహకుటుంబస్య.
చెండుమల్లె పువ్వులను అసలు యూస్ చేయరంట, ఎందుకో నాకు కూడా తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. అండ్ ప్రసాదంగా అయితే పొంగలు పెట్టారు. ఇంకా అక్కడ ప్రసాదం పంచే వాళ్ళు మాత్రము ఈరోజు పప్పు అన్నం కలిపేసి పెడుతున్నారు. అండ్ అభి పప్పు అన్నం తెచ్చుకున్నాడు, ఐరాకి పొంగలి. సో గుడిలో దర్శనం అంతా అయిపోయాక ఇక అభికి స్కూల్ ఉందని అప్పటికప్పుడు తెలిసింది. సో అందుకే షాపింగ్కి వెళ్ళాము మళ్ళీ చాక్లెట్స్ స్కూల్లో పిల్లలకి ఇవ్వడానికి. రోజు సెకండ్ సాటర్డే, యాక్చువల్గా హాలిడే ఇవ్వాలి కానీ ఎందుకో మళ్ళీ స్కూల్ పెట్టారు. అందుకని అప్పటికప్పుడు వెళ్ళి చాక్లెట్స్ తీసుకుంటున్నాము. సో చాలామంది పిల్లలు హాలిడే అని ఇంటికి కూడా వెళ్ళిపోయారు. కాకపోతే మేమేం కొంచెం టెంపుల్కి వెళ్ళి పీస్ఫుల్గా తర్వాత వెళ్దాం అనుకున్నాము. బట్ సడన్గా స్కూల్ ఉంది అన్నాడు. ఇక అభికి స్కూల్కి చాక్లెట్స్ అన్ని ప్యాక్ చేసేసి అభి స్నాక్స్ కూడా పెట్టించేసి అభి స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. వాడు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇవ్వడానికి. సో ఎప్పుడు ఎవరు బర్త్డే వచ్చినా కూడా చాక్లెట్స్ ఇస్తారంట, అందుకే ఈరోజు తీసుకొని వెళ్ళాడు. అండ్ అభి స్కూల్లో చాక్లెట్స్ అన్నీ పనిచేశాడంట. మేడం వాళ్ళు అభికి ఒక గ్రీటింగ్ కార్డ్ కూడా ఇచ్చాడు బర్త్డే విషెస్. ఇక ఆఫ్టర్నూన్ మా డెకరేషన్ మొదలు పెట్టేశాము. అండ్ ఒకరం కూర్చొని బెలూన్స్ అలా పంప్ చేస్తూ ఉంటే ఇంకొకరం అన్నీ టై చేస్తూ కూర్చున్నాము. అండ్ నేను చెప్పాను కదా నాకు అస్సలు బెలూన్స్ సరిపోలేదు అని. అండ్ మీషో కిట్లో నాకు వచ్చిన బెలూన్స్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్. సో నాకు అవి కొంచెం కూడా సరిపోలేదు. నేను మళ్ళీ extra thirty five thirty five తెచ్చించుకున్నాను. And చాలా ఎక్కువ బెలూన్సే పడతాయి డెకరేషన్ అంటే, ఊరికే ఈజీగా అయిపోదు కదా. సో ఇక్కడ ఇద్దరం కలిసి కూర్చొని చకచక కావాల్సినవన్నీ రెడీ చేసేస్తున్నాము. అలా బెలూన్స్ అన్ని కట్టి పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత టై చేసుకుంటున్నాము. అండ్ మాకు కావాల్సిన షేప్లో బర్త్డే అంటే స్పెషల్గా ఉండాలి కాబట్టి డెకరేషన్ వాళ్ళని పిలిపించి డెకరేషన్ చేసుకుంటాము.
ఫస్ట్
సో నెక్స్ట్ బర్త్డే నుంచి అంత ఇంపార్టెన్స్ ఇవ్వము, బట్ ఇంట్లో సింపుల్గా డెకరేషన్ చేసుకోవాలని నాకుంటుంది. సో అభి కోసం నేను ఎవ్రీ ఇయర్ నేనే డెకరేషన్ చేసుకుంటాను. అది చాలా సింపుల్గా అయినా పర్లేదు అని అనిపిస్తుంది. నా చేతులతో నేను చేస్తే అది నాకు ఒక సాటిస్ఫాక్షన్. అది చాలా మంచిగా వచ్చినా రాకపోయినా ఎలా వచ్చినా కూడా నేను దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను. కాకపోతే అభి ఈసారి డోరేమాన్ థీమ్ అడిగాడు కాబట్టి చాలా కష్టాలు పడ్డాము. సో ఈ ఫాయిల్ కవర్స్ నాకు టూ ఇచ్చారు, బట్ నాకు అది ఆ డెకరేషన్కి సరిపోలేదు. సో నేను అందుకే లాస్ట్ మినిట్లో అవి తీసేశాను. ఫైనల్గా మా డెకరేషన్ వచ్చింది.
ఇలా
ఈ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ నాకైతే ఫైనల్గా అవుట్పుట్ బాగుంది అని అనిపించింది. ఇక అభిని కూడా ఈవినింగ్ రెడీ చేసేస్తున్నాను. అనుకోకుండా చాలామందినే పిలిపించేసాము. సో వాళ్ళందరికీ కోసం స్నాక్స్గా సమోసాలు ఇంకా కూల్ డ్రింక్ ఇచ్చాము. సో ఈవినింగ్ టైంలో కేక్ కట్ చేస్తున్నాం కదా, ఎక్కువ హడావిడి వద్దు అనేసి జస్ట్ స్నాక్స్తోనే ఎండ్ చేసాము.
ఇంకా అభి కూడా. సో ఫస్ట్ నేను చెక్ చేసుకుంటున్నాను వైట్ బాగుంటుందా బ్లాక్ బాగుంటుందా అని. బట్ వైట్ నా దగ్గర ప్లెయిన్ టీ షర్ట్ లేదు. సో ఆ నేమ్స్ అనేది కనిపిస్తున్నాయి, అందుకే నేను మళ్ళీ బ్లాక్కే షిఫ్ట్ అయిపోయాను. ఊరికే ఎందుకులే హడావిడి, నెక్స్ట్ టైం కావాలంటే చూసుకోవచ్చు కదా అని. ఫైనల్గా చాక్లెట్స్, కేకు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా అభి బర్త్డేకి ఇంకా స్పెషల్ సర్ప్రైజ్ ఏంటి అంటే అభి కేక్ కూడా డోరేమాన్ థీమ్లోనే. అది పర్టికులర్గా అడిగాడు అభి, నాకు డోరేమాన్ థీమ్ కేకే కావాలి అనేసి. సో అందుకే డోరేమాన్ కేకే చేయించుకున్నాను. స్టెప్స్ కేక్ ఆర్డర్ చేసాము, బట్ అది చేయలేము అనేసరికి నేను మళ్ళీ నార్మల్గా రౌండ్ షేప్లో చేయించుకున్నాను. ఫైనల్గా సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. ఇంత సెలబ్రేషన్స్లో నేను మిస్ అయింది ఏంటి అంటే అభి birthday gift. నేను ఆ రోజు గిఫ్ట్ ఇవ్వడమే మర్చిపోయాను ఆ హడావిడిలో. బట్ నెక్స్ట్ డే నేను ఆ గిఫ్ట్ ఇచ్చాను. గిఫ్ట్లు చూసిన తర్వాత నాకు అనిపించింది నేను కూడా అభి కోసం గిఫ్ట్ తీసుకున్నాను కదా అనేసి. ఫైనల్గా నా గిఫ్ట్ కూడా అభికి ఇచ్చాను. ఆల్రెడీ అభికి ఒక ఐడియా ఉంది, మా మమ్మీ నాకు ఈరోజు ఖచ్చితంగా హల్క్ బొమ్మ ఇస్తుంది అనేసి. కాకపోతే నేను అవెంజర్స్ అన్నీ తీసుకున్నాను. సో ఒక్క హల్కే ఎందుకు ఊరికే, అన్నీ ఉంటే మంచిగా ఆడుకుంటాడు కదా అని. బట్ వాడు అన్నిట్లో వాడు ఎక్కువ ఆడుకుంది కూడా హల్క్. ఇలా మా అభి birthday చాలా సింపుల్గా గడిచిపోయింది. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.